తొడలే కొడుతుంటే తోడెల్లే చూడు, సింగం గదిలిందిర సిద్ధానికి నేడు. జనమే ఉన్నరురా జగనన్నకు తోడు, జెండే ఎగరేస్తారు యుద్ధంలో చూడు. రాయలసీమ బిడ్డ రాముని దండు, చూడా జాలవు కళ్ళు సీమల దండు. ఊరు ఊరు దాటి వాడా వాడా దాటి కదిలిండే జగనన్న పల్లె పల్లెకే. రథం గదిలేరా రాజన్న గదిలేరా, రథం మీద రాజన్న కొడుకు గదిలేరా. జనం గదిలేరా జగనన్న గదిలేరా, జనమంతా జననేతకు జెండలెత్తెరా. తొడలే కొడుతుంటే తోడెల్లే చూడు, సింగం గదిలిందిర సిద్ధానికి నేడు. జనమే ఉన్నరురా జగనన్నకు తోడు, జెండే ఎగరేస్తారు యుద్ధంలో చూడు.
జగన్ మీద ఒక రాయి విసిరినంత మాత్రాన జరగబోయే ఎన్నికల కురుక్షేత్రంలో ఆ పెత్తందారుల ఓటమిని, మన పేదల ప్రభుత్వం గెలుపును ఎవ్వరూ ఆపలేరు.
గులకరాళ్లకు వెనకడుగు వేయబోడుర జగను, మదపటేనుగులను మడతబెట్టె పులి జగన్ రా. పద్మ వ్యూహం కమ్మేయ నీకే అభిమన్యుడా, ఎక్కుపెట్టి దుంకినాడు విల్లు అర్జునుడిలా. నెత్తురు రాని ప్రాణాలే పోని, గాయం కాని అన్యాయం కాని, నమ్మిన నా జనం కోసం ఎప్పుడు నే సిద్ధమని అదిగో జగనన్నస్తుండో. రథం.
మీ యొక్క కోటి సంతకాలతో ప్రభుత్వంలో మార్పు వస్తుందా?
ఒకటి, ఈ రాష్ట్రంలో ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు కానీ, ఉమ్మడి రాష్ట్రం అయిన తర్వాత ఈ రాష్ట్రం అనేది కూడా విభజించబడిన తర్వాత కేవలం పదకొండు మెడికల్ మెడికల్ కాలేజీలు మాత్రమే ప్రభుత్వ ఆధ్వర్యంలో నడిచేటివి. మిగతావన్నీ కూడా లక్షల లక్షలు కోటి రూపాయల పైన కూడా డొనేషన్ అడిగే ప్రైవేట్ కాలేజీ అనేది కూడా ఉండేవి. అటువంటి పరిస్థితుల్లో మరీ ముఖ్యంగా ఈ రాష్ట్రం విడిపోయిన తర్వాత పదమూడు జిల్లాలను ఇరవై ఆరు జిల్లాలు చేసిన తర్వాత ప్రతి ఇరవై ఆరు జిల్లాల్లో కూడా ఒక మెడికల్ కాలేజ్తో పాటు దానికి అటాచ్డ్గా ఒక కార్పొరేట్ హాస్పిటల్ హంగులతో హాస్పిటల్ కూడా చేయాలని చెప్పి ఉచితంగా ఎక్కడికో ఏ బెంగళూరుకో హైదరాబాద్కు పోకుండా చేయాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజ్ కూడా ప్రభుత్వ ఆధ్వర్యంలోనే శాంక్షన్ చేయించుకొని కేంద్ర ప్రభుత్వం కూడా ఒప్పించుకొని ఏడు మెడికల్ కాలేజీలు కూడా పూర్తి చేసి ప్రారంభించిన ఘనత ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని. మిగతా పది మెడికల్ కాలేజీలు కూడా దాదాపుగా ముప్పై శాతం నుంచి డెబ్బై శాతం వరకు కూడా పూర్తి కూడా చేశాం. కానీ ఇదే చంద్రబాబు నాయుడు గారు కొన్ని శాతం సీట్లు మాత్రమే పీపీపీ విధానంలో కేటాయిస్తా అంటే వ్యతిరేకించిన వాడు, వారు ప్రభుత్వానికి వస్తే ప్రభుత్వ ఆధ్వర్యంలోనే అన్ని చేస్తానని చెప్పిన వాడు ఈ రోజు ఈ పది మెడికల్ కాలేజే కాదు, మిగతా ఏడు కాలేజీలను కూడా పీపీపీ విధానం అనే ఒక కొత్త విధానాన్ని పెట్టి ప్రైవేట్ పరం చేస్తున్నారు. ఈరోజు పీపీపీ విధానం అని చెప్పేసి జిల్లా కేంద్రం నుంచి పట్టణాలు, ప్రముఖ పట్టణాల దగ్గర నుంచి విజయవాడ కావచ్చు, లేకపోతే విశాఖపట్నం కావచ్చు, కోట్లకు విలువైన ఆస్తులు, ఎకరా కోట్లు కోట్లకు ఎక్కువైన ఆస్తులను కూడా పీపీ విధానంలో తొంభై తొమ్మిది పైసలకే కేటాయించే పరిస్థితులు కూడా ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు నాలుగో మారు ముఖ్యమంత్రి అయినాక ఉన్నాయి. అలాగే ఈ పది మెడికల్ కాలేజీతో పాటు పీపీపీ విధానమైనా కూడా వారు ఇష్టం వచ్చినట్లు కూడా సీట్ డొనేషన్లు అనేది కూడా కలెక్ట్ చేసేదే కాకుండా దానిలో హాస్పిటల్ అటాచ్డ్ హాస్పిటల్లో కూడా ప్రైవేట్ పరం చేసేదానికి కూడా జీవో ఇచ్చినారు. ఆ జీవోలు అన్ని పొందుపరిచారు. అందుకోసమే జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రజల యొక్క అభిప్రాయాలను కూడా తీసుకోవాలని చెప్పేసి అక్టోబర్ పదో తేదీ నుంచి దాదాపుగా రెండు మాసాలు అందరూ కూడా ఈ జిల్లాలో, అలాగే రాష్ట్రంతో పాటు ఈ జిల్లాలో కూడా అందరూ కూడా ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూడా ఈరోజు వాళ్ళకు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ప్రభుత్వ ఆధ్వర్యంలోనే జరగాలని చెప్పేసి మేము సంతకాల సేకరణ కూడా చేయడం జరిగింది. సంతకాలు స్వచ్ఛందంగా కూడా ఈ ఒక్క కోటి సంతకాలు ఈ రాష్ట్రంలో అంటే కోటికి పైబడి కూడా అయిపోయినాయి. ఈ జిల్లాలో కూడా నాలుగు లక్షల యాభై ఐదు వేల ఎనిమిది వందల నలభై మంది స్వచ్ఛందంగా స్వచ్ఛందంగా కూడా సంతకాలు కూడా చేయడం కూడా జరిగింది. ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో అరవై వేలకు తక్కువ కాకుండా లక్షకు పైబడి కూడా ఈ ఏడు అసెంబ్లీ నియోజకవర్గంలో కూడా చేస్తారు. ఇది ప్రజాభిప్రాయం. నేను అడుగుతాను చంద్రబాబు నాయుడు గారిని, ఈరోజు కూటమి ప్రభుత్వం అందరిని కూడా, మీకు చేతనైతే రెఫరెండం పెట్టుకుంటారా, లేకుంటే చేతనైతే ఇదే ఇష్యూ ఇష్యూ పైనే రాజీనామా చేయండి, కావాలంటే ప్రభుత్వం ప్రజల దగ్గరికి వెళ్దాం, ప్రజల అభిప్రాయం ఏదో కూడా మేము కోరుతామని చెప్పేసి కూడా మేము చెప్తాను. ఇదే కాదు, ఈ రోజు పీపీపీ విధానంలో ప్రతి ఒక్కటి కూడా ఈ రోజు కూడా కడప మున్సిపాలిటీలో చెత్త ఎత్తేది కూడా ఈ రోజు పీపీపీ విధానంలోనే ప్రైవేట్ పరం చేయాలని చెప్పేసి కార్మికుల యొక్క నోరు కొడతా ఉన్నాడు. ఈ అనంతపురం పట్టణంలోనే కూడా జరిగిన విషయాలు కూడా మీకు అందరికీ కూడా తెలుసు. అలాగే హాస్పిటల్లో కూడా స్వీపింగ్ దాంట్లో కూడా ఈ రోజు పీపీపీ విధానంలో అని చెప్పి ఎవరికంటే వాళ్ళు కేటాయించి ఈ రోజు ఉన్న వారిని దాదాపుగా ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు కూడా సర్వీస్ ఉండే వాళ్ళని కూడా వారి ఇష్టానుసారం కూడా తీసేసిన వైనాలు ఈ రోజు కోకొల్లలుగా ఉన్నాయి. ఈ అనంతపురంలోనే IT industry estate చాలా ఫ్యూచర్ ఉండేది, దానికి కూడా ఈరోజు పీపీపీ విధానంలో మీరు ఎవరుంటే ప్రపోజల్స్ పంపమని చెప్పి కూడా చెప్పడం జరిగింది. స్థలము నాలుగు ఎకరాల వరకు. అలాగే రియల్ ఎస్టేట్ కూడా ఇస్తున్నారు ఈరోజు పీపీపీ విధానంలో అందరు కూడా. అటువంటి దుర్మార్గమైంది, ప్రజలకు ప్రజలకు వచ్చి నష్టం కలిగించే పనులు చేస్తున్నాడు కాబట్టి ఈరోజు మేము చేశాం. ఏదేమైనా కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్పకుండా కూడా ఈ రోజు ప్రతిపక్షంలో ఉన్నా కూడా ప్రజల యొక్క మద్దతు, ప్రజల అభిప్రాయాలు తీసుకొని ఈ ప్రభుత్వం యొక్క మెడలు వంచేంత వరకు వంచి మళ్ళా కూడా ప్రభుత్వ ఆధ్వర్యంలోనే ఈ మెడికల్ కాలేజీలు ప్రారంభించేంత వరకు కూడా మా పోరాటం అనేది కూడా ఆగదు ఆగదు అని చెప్పి చెప్తున్నాను. ఇరవై పద్దెనిమిదో తేదీ జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా కూడా ఈ జిల్లాల్లో సేకరించిన అన్ని కూడా కలిసి రాష్ట్ర తరఫున గవర్నర్ గారికి కోటికి పైబడి కూడా సంతకాలు కూడా పెట్టారు. అన్ని కూడా చేసి ప్రజాభిప్రాయాన్ని ఈరోజు గవర్నర్ దృష్టికి తీసుకొని పోవాలని చెప్పేసి దీనిలో ఈరోజు పోతున్నాం. ఈరోజు ఇక్కడ మేమందరూ కూడా వచ్చేసాం. ఈరోజు ఇవన్నీ కూడా పంపిస్తాం.
కోటి సంతకాలు పెట్టడమే కాదు, ఆ కోటి సంతకాలు విజయవాడకి పంపించే కార్యక్రమం కూడా చెప్తా ఉన్నాం. ఇప్పటికైనా సరే కొద్దిగా బుద్ధి తెచ్చుకోమని ప్రభుత్వానికి బుద్ధి తెచ్చుకొని ప్రైవేట్ కాలేజీలు కాకుండా గవర్నమెంట్ లో నడిపించాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల కోసమే ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల కోసమే పనిచేస్తారు. ఇప్పటికైనా సరే భేషజానికి పోకుండా అన్ని కాలేజీలు కూడా గవర్నమెంట్ నడిపించాలని కోరుతా ఉన్నాం. కబడ్దారని చెప్తా ఉన్నాం. ప్రజల యొక్క ప్రయోజనాలను కాపాడడం కోసం జగన్మోహన్ నాయకత్వాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంటుంది. సింగనమల మరింత సిద్ధంగా ఉంటుందని తెలియజేస్తా ఉన్నాం. పీపీపీ అంటే ఏం నాకు అర్థం కాదు. పీకేసీ అని ప్రజల దగ్గర నుంచి పీకేసేసి ప్రైవేట్ వాళ్ళకి ఇమ్మని చెప్పేసి సపరిస్తే ఇది ఖచ్చితంగా భూమి మాది, బిల్డింగులు జనానివి, డబ్బులు జనానివి, ఉద్యోగాలకు జీతాలు జనానివి, లాభాలు వాళ్ళవే. కాబట్టి చంద్రబాబు దొంగ మాటలు మానేమని కోరుతా ఉన్నాను.
సార్లు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఒక్క మెడికల్ కాలేజీ కూడా మీరున్నప్పుడు శాంక్షన్ గవర్నమెంట్ ఆధ్వర్యంలో శాంక్షన్ చేయకుండా పోతే, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత విద్య కోసం, వైద్యం కోసం అత్యంత ప్రాముఖ్యత ఇచ్చి ఇవి రెండు పేదవాళ్ళకి చాలా అవసరం అని చెప్పి ఉద్దేశంతో ప్రతి జిల్లాకు ఒక్కొక్క మెడికల్ కాలేజ్ ఉండాలి. ఒక మెడికల్ కాలేజ్ ఉంటే ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉన్న సౌకర్యాలన్నీ కూడా అది గవర్నమెంట్ పరిధిలో నిర్వహణ జరిగితే ప్రజలకు అందుబాటులో ఉంటుంది ఉద్దేశంతో శాంక్షన్ చేపించి ఇప్పటికే ఏడు మెడికల్ కాలేజీలు రన్ చేస్తూ ఈ సంవత్సరానికి ఐదు మెడికల్ కాలేజీలు ప్రారంభం కావాల్సిన పరిస్థితుల్లో ఇది పబ్లిక్ నుంచి ప్రైవేటు పరం చేయడం అనేది చాలా దారుణమైన విషయం అని చెప్పి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు కోటి సంతకాల కోటి సంతకాల సేకరణలో ఇంటింటిలో ప్రతి ఒక్కరూ కూడా కార్యకర్తలందరూ కూడా ఇంటింటికి పోయి వివరాలు తీసుకుని వచ్చి గవర్నర్ గారికి ఇచ్చేందుకు స్వయంగా వివరాలు చేపడితే అందుకు అనేక ఆంక్షలు పెట్టినా కూడా కోటి సంతకాల కంటే ఎక్కువగా సమాయత్తం సమాయత్తం చేసి ప్రజల్లోకి పోయడం జరుగుతోంది.
చెప్పొద్దండి, ప్లీజ్ ఎన్నుకుండండి.
అయితే మీరు ఇది ప్రైవేటీకరణ, ప్రతి కాలేజీ కూడా ఈరోజు సుమారు ఐదు వందల కోట్ల రూపాయలు దాకా అక్కడ ఉన్న భూములు అయితే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితే ఉండే సమస్యల పరిస్థితుల్లో మీరు తొంభై తొమ్మిది పైసలకు, అసలు తొంభై తొమ్మిది పైసలు అనేది ఏంటది అంటే మీ దగ్గర ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు పబ్లిక్ అని చెప్పి చెప్పడం మీరు యొక్క ఉద్దేశమా? నేను చెప్పడం ఒకటే ఒకటి, మీరు ఏ విధంగా మీ మీద ప్రజలందరూ కూడా సామాన్య ప్రజలు చేస్తారని ఉద్దేశంతో ఓట్లేయడం జరిగింది.
అయితే ఈ రోజు మీరు పూర్తిగా పెత్తందారులతో పక్కనే ఉండాలని చెప్పేందుకు ఇది పూర్తిగా నిదర్శనం తెలియజేసుకుంటూ, ఇప్పటికైనా సరే మీరు కన్ను తెరిచి ప్రజల అభిప్రాయం మేరకు ఇది ప్రైవేటు పరం చేయకుండా ప్రభుత్వమే నిర్వహించాలని చెప్పి అందరం కోరుతున్నాం, విజ్ఞప్తి చేస్తున్నా.
ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేట్ వారికి కట్టబెట్టే ప్రయత్నానికి వ్యతిరేకంగా జగన్ గారు పిలిపించినంతనే కోటి మంది సంతకాలు చేసి నిశ్శబ్దంగా తమ ప్రతిఘటనను తెలియజేశారు. ఇది ఒక గొప్ప ప్రజాభిప్రాయం, చారిత్రాత్మకమైనటువంటి విషయం ఈ కోటి సంతకాల సేకరణ అనేటువంటిది. ఇంత ప్రజల్లో పార్టీలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా, కులాలకు అతీతంగా వ్యతిరేకత వస్తున్నప్పటికీ కూడా ఖాతరు చేయకుండా టెండర్స్ పిలిచారు మిగిలిన కాలేజీలను కూడా ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పడానికి. యువకులు, విద్యార్థులు, అన్ని పార్టీల వాళ్ళు కూడా, ప్రజా సంఘాలన్నీ కూడా ఐక్య సంఘటనలుగా ఏర్పడి పోరాటం చేస్తున్నా కూడా మళ్ళా కొత్త జీవో ప్రైవేటీకరణలోనే కొత్త పుంతలు తొక్కుతా ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు. నిన్నలే మొన్న మళ్ళా జీవో ఇచ్చాడు. ఇప్పటికే ప్రారంభమైన ప్రభుత్వం ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి కాలేజీల్లో కూడా మొత్తం ఉద్యోగులందరినీ కూడా ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పి వాళ్ళ జీతాలు కూడా రెండు సంవత్సరాల పాటు దాదాపు నూట యాభై కోట్ల రూపాయలు ఈరోజు ప్రభుత్వమే ప్రైవేట్ వాళ్ళకి చెల్లించే విధానాలు తీసుకొస్తా ఉన్నాడు. దాదాపు పదిహేడు ప్రభుత్వ హాస్పిటళ్లను ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పడం అంటే ప్రజా ఆరోగ్యం పట్ల ఈ ప్రభుత్వానికి ఎలాంటి స్పందన ఉందో కూడా అర్థమవుతుంది, ఏ విధంగా ఆలోచిస్తుంది అనేటువంటిది కూడా అర్థమవుతోంది. ఈరోజు గవర్నమెంట్దే స్థలము, గవర్నమెంట్దే బిల్డింగ్, గవర్నమెంట్ వాళ్ళే ఉద్యోగులు, గవర్నమెంటే జీతాలు ఇస్తుంది, లాభాలు మాత్రం ప్రైవేట్ వాళ్ళకి, కడుపులు కొట్టేది మాత్రం సాధారణ ప్రజలు, సామాన్య ప్రజలు. అందుకనే ఈ ప్రభుత్వం ఇప్పటికైనా కూడా కళ్ళు తెరవాలా. కేవలం ఈవీఎంలతోనే గెలుస్తాం అనుకుంటే దానికి కూడా సమాధి కట్టే రోజు ఎంతో దూరం లేదు. ప్రభుత్వం ఇప్పటికైనా కూడా మేల్కోవాలా, ప్రజాభిప్రాయాన్ని గౌరవించి విత్డ్రా చేసుకోవాలా జీవోలన్నింటిని కూడా అని డిమాండ్ చేస్తాను.
ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా గత రెండు నెలల నుండి గత రెండు నెలల నుండి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న ప్రైవేటీకరణ విధానానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ప్రజల్లో స్పందన రావడం జరిగింది. దానికి చిహ్నంగా సుమారుగా కోటి సంతకాలు పైబడి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా స్పందన నుండి సంతకాలు చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు సుమారుగా ప్రైవేట్ కాలేజీలన్నిటికీ జీతాలు నేనే భరిస్తానని రెండు సంవత్సరాల వరకు మన జీవో విడుదల చేశారు. ఒక్కొక్క మెడికల్ కాలేజీకు ఖర్చు పెట్టాలనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడే ఎనిమిది వేల పైబడి చిలుకు నాబార్డుతో ఒప్పందం కూడా జరిగింది. కట్టడానికి వీళ్ళు శ్రమించాల్సిన అవసరం అవసరమే లేదు. మనం ప్రభుత్వ ఆధ్వర్యంలో మెడికల్ కాలేజ్ నడపగలిగితే పేదవాడికి మెడికల్ సీట్లు రావడమే కాకుండా అలాగే ప్రతి హాస్పిటల్లో ఆరు వందల ఇరవై బెడ్లుంటే మొన్నిచ్చిన జీవోలో ఒక్క బెడ్ కూడా ఫ్రీగా ఫెసిలిటీ ఇచ్చే పరిస్థితి లేదని మొన్న టెండర్లు పిలవడం చాలా దురదృష్టకరమైన విషయం. గతంలో కూడా ఇంజనీరింగ్ కాలేజీలు ప్రైవేటీకరణ చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. అలాగే ఈరోజు ప్రైవేట్ కాలేజీలు పదిహేడు మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ తరఫున నడపాలి, ప్రతి పేదవాడు డాక్టర్ కావాలి, ప్రతి పేదవాడికి మనం ఆరోగ్యాన్ని ఇవ్వాలనే బాధ్యతతో ఆయన బాధ్యతాయుతంగా అన్ని కార్యక్రమాలు చేస్తే ఈ రోజు స్థలంతో పాటు కేవలం తొంభై తొమ్మిది పైసలు లీజుతో ప్రైవేటీకరణ చేసి దోపిడీ దాంట్లో వాళ్ళను దోచుకోవడానికి అవకాశం కల్పిస్తున్న ఈ చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు ఇప్పటికైనా కళ్ళు తెరిచి ప్రభుత్వ ఆధ్వర్యంలోనే దీన్ని నడపాలని డిమాండ్ చేస్తున్నాం. తప్పకుండా ఆ రకంగా చర్యలు తీసుకుంటారని కూడా ఆశిస్తున్నాం.
అందరికీ నమస్కారం.
దయచేసి సమన్వయకర్తలందరూ కూడా ప్రచారథంలోకి రావాల్సింది కోరుతున్నా.
కూటమి ప్రభుత్వంలో ప్రభుత్వ మెడికల్ కళాశాలని ప్రైవేటీకరణ చేయటాన్ని నిరసిస్తూ మా అధినేత జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఉప్పెనలాగా, ఒక మహాయజ్ఞంలాగా కోటి సంతకాల కార్యక్రమం విజయవంతం చేయడానికి కృషి చేసినటువంటి ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, అందులో భాగంగానే ఇవాళ జిల్లా అధ్యక్షులు అనంత వెంకటరామరెడ్డి గారి ఆధ్వర్యంలో సమన్వయకర్తల సమక్షంలో పెద్ద ఎత్తున బైక్ ర్యాలీ చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారికి సూటిగా అడుగుతా ఉన్నాం, అయ్యా చంద్రబాబు నాయుడు గారు, నలభై సంవత్సరాల సుదీర్ఘ అనుభవం చెప్తారు, విజన్ ఉన్నటువంటి ముఖ్యమంత్రి అని చెప్తున్నారు, అదే విధంగా సంపద సృష్టిస్తామని చెప్పినారు.
అదే విధంగా సూపర్ సిక్స్ హామీలను అమలు చేస్తామని చెప్పారు. మరి ఇవాళ కూటమి ప్రభుత్వం మీరు ఏం చేస్తా ఉన్నారు? కేవలం అమ్మకానికి ఆంధ్రప్రదేశ్ అనేటటువంటి పథకాన్ని మాత్రమే అమలు చేస్తున్నారు దిగ్విజయంగా అనేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అందుకే ఈ సందర్భంగా కోటి సంతకాలు అనేటటువంటి ఒక్కొక్క సంతకం అనేటటువంటిది ఒక అణుబాంబు లాగా, ఒక విస్ఫోటనం లాగా మీ కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉంది. ఇప్పటికైనా పేద విద్యార్థుల భవిష్యత్తును నాశనం చేయకుండా, పేద విద్యార్థుల ఆత్మగౌరవాన్ని కించపరచకుండా ప్రభుత్వ మెడికల్ కాలేజీలని ప్రభుత్వ ఆస్తులుగా ప్రకటించి ప్రభుత్వమే నడిపేటట్టు చేయాలా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున ఉద్యమ శీఘ్రీకరణాన్ని మరింత ముందుకు తీసుకుని పోతామని సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు ప్రియతమ నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పిలుపిచ్చిన మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అనేక జిల్లాల్లో ఈ ప్రజా ఉద్యమం కార్యక్రమం విజయవంతంగా జరిపినందుకు రాష్ట్ర ప్రజలకు శుభాకాంక్షలు తెలుపుతూ, ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టు చంద్రబాబు నాయుడు గారు ప్రజల సొమ్మును ప్రైవేటు వ్యక్తులకు దానం చేసే కార్యక్రమాన్ని మొదలుపెట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని సంస్థలను ప్రైవేటులకు అప్పజెప్పే కార్యక్రమం చేపట్టి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో వాటిని ప్రైవేటు పరం చేయడమే కాకుండా వాటి కొన్నిటిని పేర్లను మార్చే కార్యక్రమం చేపట్టి పదహైదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి సంపద సృష్టిస్తానని చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు, అలాంటి సంపద సృష్టించే ముఖ్యమంత్రి గారు ఈ రోజు మొత్తం అన్ని ప్రైవేటు పరం చేసి రాష్ట్రాన్ని ప్రైవేటు పరం చేసి హోల్సేల్ గా అమ్మే కార్యక్రమాన్ని చేపట్టి రాష్ట్ర ప్రజలకు అనేక రకాలుగా ఇబ్బందులు పుట్టించే కార్యక్రమాన్ని చేస్తున్నందుకు నిరసనగా ఈ రోజు మేము ఈ కార్యక్రమం చేపట్టి రాష్ట్రంలోను జిల్లాలోను అనేక ప్రాంతాల్లో కోటి సంతకాలకు సంబంధించి ఇచ్చిన పిలుపు ఈ రోజు కోటి కాదు కోటికి పైబడి సంతకాలు చేసే కార్యక్రమం చేపట్టి విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతూ.